నిజామాబాద్ జిల్లా బోధన్ జాన్కంపేట్ ప్రధాన రహదారిపై మరియు ఠానాకలాన్ గ్రామం నుండి జాన్కంపేట్ గ్రామం వైపు మొరం రవాణా చేస్తున్న వాహనాలను వెహికల్ ఇన్స్పెక్టర్ డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో సిబ్బంది వాహనాల తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా వెహికల్ ఇన్స్పెక్టర్ డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు పలు వాహనాల పత్రాలను తనిఖీ చేసి వాహనదారులకు పలు సూచనలు చేసినట్లు, మోటార్ వెహికల్ యాక్టుకు విరుద్ధంగా సరియైన ధృవీకరణ పత్రాలు లేకుండా వాహనాలను నడిపే వారిపై కఠిన చర్యలు తప్పవని, ప్రతి వాహనదారుడు ఎంవీఐ యాక్ట్ ప్రకారం నిబంధనలుపాటించాలని కోరారు.
ఈరోజు మా రెగ్యులర్ చెకింగ్లో భాగంగా నేను బోధన్ యూనిట్ ఆఫీసర్ ఆర్టీఓని, ఇక్కడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్. అందులో మా ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా ఈరోజు ఈ జానకిపేట నుంచి ఇటు మన అలీసాగర్ రూట్లో చెక్ చేయడం జరిగింది. మరి కొన్ని వాహనాలు మొరం కొడుతున్నాయని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో రావడం జరిగింది. మరి వెహికల్ డాక్యుమెంట్ చెక్ చేస్తున్నాము. అయితే వెహికల్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయి, పంపిస్తున్నాము. మరి రిటర్న్లో మరి ఏమన్నా మొరం వచ్చేస్తే మాత్రం మేము వాటిని కాంటా పెట్టి, మరి ఎంవీ యాక్ట్ విరుద్ధంగా ఉంటే మాత్రం వాటి మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది.